అతను బట్టలు మార్చుకుని కాళ్ళు కడుక్కుని వచ్చేసరికి దమయంతమ్మ పళ్ళెంలో టిఫిను గ్లాసుతో మంచినీళ్లు పెట్టి మనవడు కూర్చోవడానికి పీట వాల్చింది. నేను మాట చెప్తాను వింటావా? పీట మీద కూర్చుంటూ అన్నాడు గిరిధర్. ఆకలితో నకనకలాడుతూ వచ్చావు, ముందు కడుపు నిండా తిని ఇంత కాఫీ తాగు, ఆ తర్వాత ఎన్ని కబుర్లైనా అంటూ ఆవిడ కాఫీ కలపడానికి వంటగదిలోకి వెళ్ళిపోయింది. అమ్మమ్మ బలవంతం చేసి వడ్డించినవన్నీ బుద్ధిగా తిని కాఫీ తాగి చేయి కడుక్కున్నాడు. ఇంక నువ్వు వంట గింట అంటూ మళ్ళీ లోపలికి వెళితే ఊరుకోను, ముందు నేను చెప్పింది విను అంటూ ఆవిడ్ని బలవంతంగా తన పక్కన కూర్చోబెట్టుకుని, ఆ రాఘవేంద్రం నీ కడుపున పుట్టిన కొడుకు కాదు కదమ్మా అన్నాడు. రాఘవేంద్రం ఏమిట్రా బొడ్డు కోసి పేరు పెట్టినట్లు మామయ్య అనలేవు కసురుకుంది దమయంతమ్మ. పొరపాటైపోయింది అని హాస్యంగా లెంపలు వేసుకుని, ఆ మామయ్య నీ స్వంత కొడుకు కాదుగా అన్నాడు. ఇదేమిట్రా కొత్తగా అడుగుతున్నావు? వాడికి నేను సవతి తల్లిని కావడం వల్లనే కదా ఇన్నాళ్ళు దూరంగా ఉండిపోయాడు. ఒకవేళ అతను నీతో సఖ్యతగా ఉండి నీ దగ్గరే ఉండుంటే నువ్వు అతన్ని కొడుకులాగే ఆదరించేదానివి కదా. మనవడి వాదనలో అంతరార్థం అర్థం కాందల్లా అయోమయంగా చూసింది. పోనీలే, మీ ఇద్దరికీ పడినా పడకపోయినా అతను నీకు కొడుకుతో సమానం, అవునా? కాదన్నదెవరు? అందుకే ఆ సంబంధం ఇంకా గట్టిగా చేసుకోవాలని మేనరికం కలుపుకోమంటున్నారు. అది అలా ఉంచు, ముందు ఈ సంగతి తేల్చు. తాతగారి మొదటి భార్య సంతానాన్ని నువ్వు నీ కొడుకుగా అంగీకరించినప్పుడు సుజాత గారి తొలి సంతానమైన జ్యోతి శ్రీధర్ గారి కూతురు ఎందుకు కాకూడదు? పట్టుదలగా అతను అడుగుతుంటే తీక్షణంగా చూసింది దమయంతమ్మ. రామరామ, ఎలాంటి ఆలోచనలు వస్తున్నారా నీకు? మగవాడు ఇన్ని పెళ్లిళ్ళు చేసుకున్నా తప్పులేదు, ధర్మశాస్త్రం అందుకెలాంటి అభ్యంతరమూ చెప్పలేదు. సవతి పిల్లలు వాళ్ళు ఎంతమంది భార్యలకి పుట్టినవారైనా ఈ బ్రతికున్న భార్యకి బిడ్డలతో సమానం. కానీ ఆడదాని విషయంలో ఇన్ని పెళ్లిళ్ళని ధర్మశాస్త్రం అంగీకరించదు. అన్ని శాస్త్రాలు ఒప్పుకుంటున్నాయి, ఇంకా నీలాంటి చాదస్తులు మాత్రం ఒప్పుకోవడం లేదు విసుక్కున్నాడు గిరిధర్. పోనీ నీ మాటే అవునందాం. ఆ లెక్కన ఆ సుజాత ఎవరో మొదటి మొగుడు చచ్చిపోతే ఈ శ్రీధర్ గారిని మళ్లీ పెళ్లి చేసుకుంటే ఈ జ్యోతిని ఆవిడి గారి మొదటి భర్త సంతానం అయ్యుంటే ఆ అమ్మాయిని కూడా ఈయన కూతురుగానే స్వీకరిస్తాను అనడం కాస్త సబబుగానే ఉండేది. కానీ అలా జరగలేదుగా. ఆవిడెవరో తిరుగుబోతూ పెళ్లి కాకుండానే తల్లయి ఆ బిడ్డని అనాథ శరణాలయంలో వదిలిపెట్టి ఈయన గారిని దొంగతనంగా పెళ్లి చేసుకుంది. సరే, తర్వాత చెప్పిందనుకో, ఈయన మంచివాడు కనుక ఆ అమ్మాయిని చేరదీశాడు. కానీ అలాంటి తల్లి కడుపున పుట్టిన ఈ పిల్ల బుద్ధులు ఎలా ఉంటాయో మనం ఊహించలేం. తెలిసి తెలిసి కొరివితో తలగొక్కునే మూర్ఖుడెవడైనా ఉంటారా? ఈ కుసుమ్ కంటే ఆ జ్యోతి అందంగా ఉంది కాదన్ను. కానీ మనిషికి రూపం కంటే గుణం ప్రధానంరా. రూపానికే ఉంది, పదేళ్లు గడిస్తే ముసల్తనం వస్తుంది, అందం చందం అన్నీ అడుగంటిపోతాయి. కానీ గుణం అలా కాదురా. మనిషి బ్రతికున్ననాళ్ళు మనల్ని అంటిపెట్టుకునే ఉంటుంది. అంతేకాదు, ఆ మనిషి పోయినా ఒక మనిషి గుణగణాల వల్ల ఆమె సంతతికి ఆ వంశానికి మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి.
నీ ధోరణి నీదే కాని నా మాట వినవు కదూ. విసుగ్గా అక్కడి నుంచి లేచి వెళ్లి హాల్లో కూర్చున్నాడు గిరిధర్. పది నిమిషాలు గడిచుంటాయి. చచ్చాను రోయ్ దేవుడోయ్ అన్న పెద్ద ఆర్తనాదం వినిపించి గబుక్కని లేచి వెళ్ళాడు గిరిధర్. అమ్మమ్మ అమ్మమ్మ అంటూ. ఇక్కడున్నాన్రా ఈ బాత్రూంలో. తెల్లవారు లేస్తూనే ఎవరి ముఖం చూశానో చచ్చేపాటు పడ్డాను ఏడుపు గొంతుతో అంటూ లేచి కూర్చోడానికి ప్రయత్నించింది. కానీ సాధ్యం కాలేదు. చెయ్యి కాలు కదిపితే ప్రాణం పోయేటంత నొప్పి పుడుతున్నాయి. ఇంకా ముసలమ్మగారికి నిజంగా ఏడుపే వచ్చింది. అయిపోయిందిరా, నా ఒంట్లో ఎముకలన్నీ పొడుం పొడుం అయిపోయాయి, ఇంక నేను బ్రతకను, నీ పెళ్లి చూసే యోగం నాకు లేదు అంటూ అలా పడుకునే రాగాలు పెట్టడం మొదలుపెట్టింది. గిరిధర్ గబుక్కున లోపలికి వెళ్ళి ఆవిడ కుయ్యో మొర్రోమంటున్నా ఎలాగో లేవదీసి కూర్చోబెడుతూ, ఇలాగే కూర్చో, నేనిప్పుడే ట్యాక్సీ తీసుకొస్తాను, డాక్టర్ దగ్గరికి వెళదాం అని వీధి తలుపుకి తాళం పెట్టి బయటికి వెళ్ళిపోయాడు. స్కూటర్ మీద వెళ్ళి రెండు నిమిషాల్లో ట్యాక్సీ తీసుకొస్తూ పక్కింటి సుందరమ్మ గారిని కూడా తీసుకొచ్చాడు. ఆవిడతో అతనికి అది వరకు అంతగా పరిచయం లేదు. అయినా ఇప్పుడు అమ్మమ్మ చేత ఆ తడిచీర మార్పించి పొడిబట్ట కట్టించడానికి మరో ఆడమనిషి అవసరం కనుక వెళ్ళి విషయం చెప్పి ఆవిడ్ని తీసుకొచ్చాడు. వీధి గుమ్మానికి వేసిన తాళం చూస్తూ, అయ్యో పిన్నిగారిని ఒకరిని అలా కూర్చోబెట్టకపోతే ఇందాకనే నన్ను పిలిస్తే నేను వచ్చి సాయం ఉండకపోయేదాన్నా, ఇదేం పని బాబు అంది నిష్ఠూరంగా. ఏమోనండి, ఆ సమయంలో నా బుర్ర పనిచేయలేదు, అమ్మమ్మకేదో అయిపోయింది, వెంటనే డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్ళాలి అన్న ఆదుర్దా తప్పితే మరో ఆలోచనే రాలేదు అన్నాడు తాళం తీస్తూ. అవునులే బాబు, అమ్మమ్మ అంటే నీకు ప్రాణం కన్నా ఎక్కువని అందరికీ తెలిసిందే కదా అంటూ లోపలికి వెళ్ళింది. ఒకసారి దమయంతమ్మని పరామర్శించి ఆవిడ గోల వింటూనే ఆవిడ చేత చీర మార్పించి ఆవిడ అడుగు తీసి అడుగు వెయ్యగలిగే స్థితిలో లేదు కనుక గిరిధర్, సుందరమ్మగారు, ట్యాక్సీ డ్రైవరు అంతా కలిసి ఆవిడ ఎలాగో ట్యాక్సీలో కూర్చోబెట్టారు. వారికి సహాయంగా సుందరమ్మగారు కూడా డాక్టర్ దగ్గరికి వస్తానంది. గిరిధర్ తలుపుకి తాళం పెట్టొచ్చి డ్రైవర్ పక్కన కూర్చున్నాడు. మొదట ఆవిడ్ని తమ ఫ్యామిలీ డాక్టర్ వాసుదేవరావు గారి దగ్గరికి తీసుకువెళ్లారు. ఆయన చూసి చెయ్యి ఖచ్చితంగా విరిగిందని, కాలు కూడా విరిగినట్లే అనుమానంగా ఉందని, అయినా ఎక్స్రే తీస్తే కానీ ఏమీ నిర్ధారణ కాదని చెబుతూ ఒక ఎక్స్రే క్లినిక్ డాక్టర్కి, ఒక సర్జన్కి ఉత్తరాలు రాసిచ్చాడు. వెంటనే అమ్మమ్మగారిని ఎక్స్రే క్లినిక్కి తీసుకువెళ్లారు. వాసుదేవరావు గారు రికమెండ్ చేశారని తక్షణం ఎక్స్రేలు తీసి ఆ తడి ఫోటోలే గిరిధర్కిచ్చాడతను. సర్జను ఆ ఫోటోలు చూసి కాలుకి చాలా చోట్ల ఎముకకు దెబ్బలు మాత్రమే తగిలాయని, చేతికి మాత్రం ఫ్రాక్చర్ అయిందని ప్లాస్టర్ వేస్తానని చెప్పాడు. అంతా అయ్యి వారు ఇంటికి తిరిగొచ్చేసరికి రాత్రి పది గంటలు కావస్తోంది. అప్పటికే రాఘవేంద్రం కుటుంబం రవీంద్రభారతి నుండి తిరిగొచ్చి ఇంటికున్న తాళం చూసి వరండాలో తచ్చాడుతున్నారు, ఏమీ అర్థం కాక. ఇంతలో ఇంటి ముందు ట్యాక్సీ ఆగడం, అందులోంచి అమ్మమ్మగారిని ముగ్గురూ కలిపి దించి తీసుకురావడం చూసి వాళ్ళకి కంగారు కలిగింది. గిరిధర్ ఇంటికి తాళం తీస్తుంటే ముసలమ్మగారు సంగతంతా చెప్పింది ఆపసోపాలు పడుతూ. తర్వాత ఆవిడ్ని లోపల మంచం మీద పడుకోబెట్టారు. అసలు ఎలా పడ్డారు పిన్ని అన్నాడు రాఘవేంద్రం మంచం దగ్గరగా నిలబడి సానుభూతితో.
కట్టుకున్న బట్ట మైలు పడింది కదా, ఓసారి స్నానం చేసి వంట చేద్దామని బాత్రూంలోకి వెళ్ళాను. కాస్త గట్టిగా పామి కడగవే ఆ నీళ్లగదని రోజూ ఆ పని మనిషికి చెబుతూనే ఉంటా. నేను చెప్పడమే వినిపిస్తోంది కానీ అది మాత్రం కడిగిన పాపాన పోవడం లేదు. ఇంకేముంది, లోపల అడుగు పెట్టానో లేదో జర్రుమని జారి పడిపోయాను. ఇంకా నయం తల పగిలిపోలేదు. ఈ మాత్రంతో తేలింది. అయినా ఈ కాలు ఎన్నాళ్ళకి నయమయ్యి నేను మళ్ళీ లేచి తిరగలనో తెలియడం లేదు. చెయ్యికైతే ఖచ్చితంగా ఆరు వారాలు ఈ కట్టుండాలని చెప్పారు డాక్టర్లు. అంతా కర్మ. మడి మడి అంటూ దేవుళ్లాడే ముసలముండకి ఇన్ని పాట్లు పెట్టాడు ఆ మాయదారి దేవుడు అంది మూలుగుతూ. తను బ్యాంక్ నుండి వచ్చిన బట్టలతో ఆవిడ్ని ముట్టుకోవడం వల్లనే కదా ఆవిడ మళ్ళీ స్నానం అంటూ బాత్రూంలోకి వెళ్ళి ఇంత పాటు పడింది అనుకుంటూ గిరిధర్ విలవిల్లాడిపోయాడు. ఇంకప్పుడు వంట చేయడం కుదరదు కనుక క్యారియర్ తెస్తానన్నాడు గిరిధర్. పనిలేకపోతే సరి, ఇప్పుడు ఆ క్యారియర్ భోజనం మాత్రం ఎవరు చేస్తారు? ఎవరికీ ఆకళ్ళు లేవు. ఇంత మజ్జిగ తాగి పడుకుంటే తీరిపోతుంది అంది సావిత్రమ్మ. మజ్జిగ తాగడం ఏమిటి, బోల్డు పూరీలున్నాయి, కూరంది, అందరూ తినండి అంది దమయంతమ్మ. ఆవిడ మాత్రం ఆ పూటకి మరేమీ తీసుకోనంది. మడి కట్టుకోకుండా ఆ గుడ్డలతో ఏ వస్తువు నోట పెట్టే అలవాటు లేదు ఆమెకి. అందులోనూ ఇవాళ ట్యాక్సీ డ్రైవరు, డాక్టరు, నర్సు ఇంతమంది తనని ముట్టుకున్నారు. ఇంత మైలకూడు తింటే తను తిన్నగా నరకానికే పోతానని ఆవిడ భయం. చివరికి కొడుకు కోళ్ళు బ్రతిమాలుకున్నాక ఆవిడ ఏం తీసుకోకపోతే తను తిననని మనవడు కోపగించుకున్నాక ఇన్ని పాలు తాగింది. పాలంటే అమృతంతో సమానం అని ఆవిడ ఉద్దేశం. కాలికి ప్లాస్టర్ వెయ్యకపోయినా బాగా దెబ్బ తగలడం వల్ల అసలు కదపలేకపోతోంది. ఒక నాలుగైదు రోజుల పాటు పని మనిషే ఆవిడ దగ్గరుండి అన్నీ చూసింది. ఆ నాలుగు రోజులు ఆవిడ కేవలం పళ్ళు పాల మీదే కాలక్షేపం చేసింది. తర్వాత కాస్త నడవగలిగినా, కోడలి సహాయంతో స్నానం అది చేయగలిగినా ఆవిడ అన్నం తినడానికి మాత్రం అంగీకరించలేదు. ఆ కట్టు ప్లాస్టర్లు కిందున్న గుడ్డ తడపందే తను పూర్తి మడి కాదని ఆవిడ అభిప్రాయం. అలాగే మరో నాలుగు రోజులు గడిచాయి. ఇంకా నేను ఆయన ఊరికి వెళతాం అత్తయ్య గారు. అక్కడ ఇంట్లో పిల్లలు ఏం ఇబ్బంది పడుతున్నారో ఏంటో. ఆయన వారం రోజులు సెలవు పెట్టొచ్చారు. అప్పుడే పదిహేను రోజులు పైగా అయింది. ఇక్కడ నుంచి ఉత్తరం రాశారనుకోండి, అయినా వీలైనంత త్వరలో వెళ్ళి డ్యూటీలో జాయిన్ అయితే బాగుంటుంది. ఆ అమ్మాయికి పనంతా చేతనవును, మీకు మడిగా పలహారం అది చేసి పెడుతుంది. వాళ్ళిద్దరికీ వంట అది చేయగలదు అంది సావిత్రమ్మ అత్తగారి దగ్గర కూర్చుని. అయ్యో, కుసుమ సంగతి నువ్వు ప్రత్యేకంగా చెప్పాలా? నేను చూడడం లేదు, అదెంత పనిమంతురాలో. మీరు వెళ్ళండి, మళ్ళీ నేను ఉత్తరం రాయించాక వద్దురుగాని అంది దమయంతమ్మ. ఆ మాటే మరోసారి మీకు గుర్తు చేద్దాం అనుకుంటున్నాను. మనవరాలి భారం ఇంక మీదే. దాన్నెత్తిన రెండు అక్షంతలు చల్లడానికి వస్తామే కాని ఇటు అటు పెద్దరికమంతా మీదే అంది సావిత్రమ్మ. ఆ మర్నాడే రాఘవేంద్రం సావిత్రమ్మ ఊరికి వెళ్ళిపోయారు. కుసుమే తనకి వంట, నాయనమ్మకి పలహారం విడిగా చేస్తోంది. ఉదయం లేచి కాఫీ కాచి బావకిచ్చి తను తాగి ముసలమ్మగారి సంరక్షణలో పడిందంటే ఆవిడ చేత స్నానం చేయించి మడిబట్ట కట్టించిందాక ఆ అమ్మాయికి అసలు ఊపిరి సలపను కూడా సలపదు. అయినా ఒక్కనాడైనా విసుక్కున్నట్లు కానీ అలసినట్లు కానీ కనిపించలేదు. ఆ పిల్ల శ్రద్ధ అభిమానం చూస్తుంటే గిరిధర్కి కూడా ఆ అమ్మాయి పట్ల మంచి అభిప్రాయం కలగసాగింది.
ఉదయం అతను హడావిడిగా భోంచేసి బ్యాంకుకి వెళ్ళిపోతాడు. నాయనమ్మగారికి మడిగా పలహారం పెట్టి అందులోనూ ఆవిడికి విరిగింది కుడిచే కాబట్టి ఇంచుమించు తినిపించి తర్వాత తను భోంచేస్తోంది కుసుమ. రాత్రిపూట మాత్రం గిరిధర్ ఒక పద్ధతి ఏర్పాటు చేశాడు. ముందు అమ్మమ్మకి మడిగా టిఫిన్ పెట్టేయాలి, తర్వాత తామిద్దరూ కలిసి భోంచెయ్యాలి అని. మొదట ఆ పద్ధతికి కుసుమ కాస్త మొహమాట పడింది. కానీ గిరిధర్ ఊరుకోలేదు. పైగా దమయంతమ్మగారు కూడా సిగ్గెందుకమ్మా, ఇద్దరూ చక్కగా కబుర్లు చెప్పుకుంటూ తినొచ్చు అని బలవంతం చేయడంతో మరి తప్పలేదు. ఇంటికొచ్చిన ఆ అమ్మాయి మీద పనంతా అప్పగించడమే కాకుండా తను దర్జాగా ముందు తినేసి తర్వాత ఎప్పుడో వంట మనిషిలా ఆ పిల్లనొక్కదాన్ని తినమండం ఏం బాగుంటుంది అని గిరిధర్ అభిప్రాయం. కుసుమతో వివాహానికి సుముఖంగా లేని మనవడికి ఆ అమ్మాయితో కలిసిమెలిసి తిరిగి మాట్లాడే ఏర్పాటు ఎక్కువగా కల్పిస్తే మనవడి మనసు తప్పకుండా మారుతుందని ఆవిడ ఆశ. ఆ ఆలోచన వచ్చిందే తడువుగా తనకి దెబ్బ తగలడం ఒక మంచికే వచ్చిందని, ఇది భగవంతుడు కల్పించిన అవకాశమని ఆవిడ అనుకోసాగింది. రాత్రి వాళ్ళిద్దరూ భోంచేస్తూ ఆవిడ్ని కూడా అక్కడే పీట మీద కూర్చోమనేవాడు గిరిధర్, సరదాగా కబుర్లు చెప్పుకుందామని. ఆవిడ మొదలు అలాగే అని ఓ రెండు నిమిషాలు కూర్చుని తర్వాత ఏదో వంకన లేచి వెళ్ళిపోతూ ఉండేది. ఉదయం ఎలాగా వీలు కాదని సాయంకాలం గిరిధర్ కుసుమకి పనిలో కాస్త సహాయం చేసేవాడు. ఆ అమ్మాయి కంచాలు పెట్టి ఇంకా మంచినీళ్లు, నెయ్యి, పెరుగు అన్నీ తెచ్చేలోపునే అన్నం వడ్డించేసేవాడు. మనవడి కలివిడి చూసి దమయంతమ్మగారు మురిసిపోయేది. ఒకనాడు కుసుమ క్యాబేజ్ తరుగుతూ వేలు కోసుకుంది. ఆ సంగతి అమ్మమ్మ ద్వారా విన్న గిరిధర్ తనే చాకు తీసుకుని గబగబా ఆ కూర తరిగి పెట్టేశాడు. అమ్మమ్మ కోసం ఎలాగూ రోజూ రెండు పూట్ల పలహారం చేయాల్సి వస్తోంది. ఇంకా తనకు కూడా మధ్యాహ్నం టిఫిన్ కావాలంటే బావుండదని రోజూ బ్యాంకు నుండి వచ్చేటప్పుడు తనకి కుసుమకి టిఫిన్ ప్యాక్ చేయించి తెచ్చేవాడు. అలా పదిహేను రోజులు గడిచాయి. ఆ వాళ్ళ సుందరమ్మగారి మనవరాలు పుట్టినరోజు. అది వరకు కాస్త పరిచయం ఉన్న ఆ ఇంట పుణ్యస్త్రీ లేకపోవడం చేత ఎప్పుడూ పసుపు కుంకాలకి పిలిచే సందర్భం రాలేదు. కానీ ఇప్పుడు కుసుమ ఉంది కదా అని సుందరమ్మగారి కోడలొచ్చి పేరంటానికి పిలిచి వెళ్ళింది. వాళ్ళెవరూ నాకు తెలియదు బాబు అని మొదట కుసుమ వెళ్ళడానికి బిడియపడింది. తెలియకపోవడమేమిటి, అమ్మమ్మని చూడ్డానికి ఆ సుందరమ్మగారు మనింటికి చాలాసార్లు వచ్చిందిగా, వాళ్ల కోళ్ళొచ్చి పిలవనే పిలిచింది, వెళ్ళకపోతే బాగుండదు అని బలవంతం చేసి పది రూపాయలు పెట్టి ఒక గౌను తీసుకొచ్చాడు గిరిధర్. సాయంకాలం ఐదు గంటలకే ముస్తాబయ్యి గౌను ప్యాకెట్ చేత్తో పట్టుకుని పేరంటానికి వెళ్ళింది కుసుమ. ఇలారా గిరి అని పిలిచి మనవణ్ణి దగ్గర కూర్చోబెట్టుకుంది దమయంతమ్మ. అమ్మమ్మ చెప్పబోయే విషయం తనకి తెలిసిందే అయినా బుద్ధిగా కూర్చున్నాడు గిరిధర్ వినడానికి. కుసుమ మంచి తీరైన పిల్ల కదూ అంది. ఇప్పుడు కాదని ఎవరన్నారు నవ్వేశాడతను. వంట వార్పు, మడి తడి, పూజ పునస్కారం ఒకటేమిటి, దానికి తెలియని పనిలేదనుకో.
ఇంత కూటి కోణంలా కూర్చున్న నా సంరక్షణ అది ఎంత శ్రద్ధగా చేస్తుందో నువ్వే చూస్తున్నావుగా. కడుపున పుట్టిన బిడ్డలు కూడా అంత అభిమానంగా చేయరనుకో. దాని రుణం నేను ఈ జన్మలో తీర్చుకోలేను. నువ్వంటే దానికి ఎంత ప్రేమో. మీరిద్దరూ కబుర్లు చెప్పుకుంటూ వంతులు పోతూ సరదాగా అటు ఇటు తిరుగుతుంటే నా కన్నుల పండుగగా ఉందనుకో. ఇంకా ఆలస్యం చేయదలుచుకోలేదు. మావయ్యని అత్తయ్యని రమ్మనమని రాస్తాను అని ఆవిడంటుంటే ముందు నీ చెయ్యి నయం కాని అంత తొందర ఏమిటి అన్నాడు గిరిధర్. ఇంకా నాలుగు రోజుల్లో నా చెయ్యి శుభ్రంగా స్వాధీనం అయిపోతుంది. చూస్తావుగా, నీ పెళ్లి పనులని ఈ చేతి మీదుగానే చేస్తాను. గిరిధర్ ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఇన్ని రోజులు కుసుమతో సన్నిహితంగా మెలగడం వల్ల ఒక విధమైన చనువు, అభిమానం ఏర్పడ్డమాట నిజమే. కానీ ఆ పిల్ల పట్ల అనురాగం కానీ మరో మధుర భావం కానీ కలగడం లేదు. అమ్మమ్మ బొత్తిగా లేవలేని స్థితిలో ఉండగా తను వాళ్ళని వీళ్ళని బ్రతిమాలుకోనక్కర్లేకుండా ఆమె సేవ చేసింది అనే కృతజ్ఞతాభావం ఉందే కాని తనకి కాబోయే భార్యగా ఆ బాధ్యత ఇప్పుడే తీసుకుంది అనే భావం కలగడం లేదు. తనిప్పుడేం చెయ్యాలి? అనురాగంతో జీవితంలోకి ఆహ్వానించబోయిన జ్యోతి తనకిక ఎలాగూ దొరకదు. ఇంకిప్పుడు తను ఎవరిని వివాహం చేసుకున్నా జ్యోతి చెప్పినట్లు ముందు పెళ్లి చేసుకుని తర్వాత క్రమంగా ఇష్టం పెంచుకోవాలే గాని ఇష్టపడిన తర్వాత పెళ్లి చేసుకోవడం అన్నది ఇక ఈ జన్మలో సాధ్యం కాదు. అలాంటప్పుడు ఎవరైతేనేం తాళి కట్టడానికి కుసుమైతే తనకి చేతికి కాలికి సేవ చేస్తుందని అమ్మమ్మ అభిప్రాయం. నిజానికి పసిగుడ్డుగా ఉన్నప్పటి నుండి తనను పెంచి పెద్ద చేసిన అమ్మమ్మకి వృద్ధాప్యంలో తను తన భార్య మనస్ఫూర్తిగా సేవ చేయలేకపోతే తనంత కృతజ్ఞుడు మరొకడుండడు. ఈ సంగతి అక్కడ జ్యోతి చెప్పి తన కళ్ళు తెరిపించింది. ఇక్కడుంటే ఎప్పుడైనా తను మళ్ళీ కలుసుకుని పెళ్లి ప్రస్తావన తెస్తాడేమోనని భయపడి ఎక్కడో విజయవాడలో ఉద్యోగం చూసుకుని వెళ్ళిపోయిందట. ఆ అమాయకురాలి జీవితమంతా అలా ఏకాకిగా గడపాల్సిందేనేమో. మాట్లాడవేంరా? మనవడి మౌనం భరించలేక మళ్ళీ అడిగిందావిడ. నీ ఇష్టమమ్మమ్మ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే మీ మావయ్యని అత్తయ్యని రమ్మని ఓ ఉత్తరం రాసి పడేయ్ అంది. కవరిస్తాను, ఎవరి చేతనైనా రాయించు అనేశాడతను. ఎంత బద్ధకంరా, సరే కవరి కుసుమనే రాయమంటాను అంది చిన్నగా నవ్వుకుంటూ. బట్టల షాప్ ముందు కారాపి శ్రీధర్ రాజేశ్వరి లోపలికి వెళ్లారు. లోపల చాలామంది కస్టమర్స్ కూర్చునున్నారు. నలుగురైదుగురు సేల్స్ మ్యాన్స్ వాళ్ళకి కావలసినవి చూపిస్తున్నారు. లోపలికి ఎవరో కొత్తవారు వస్తున్న అలికిడికి తలెత్తి చూసిన ప్రొపరేటర్ శ్రీధర్ని రాజేశ్వరిని చూస్తూనే తను స్వయంగా లేచొచ్చి నమస్కారం సార్, చాలా రోజులకు దయచేశారు అంటూ పలకరించి కుర్చీలో కూర్చోబెట్టి ఏం చూపించమంటారు అని అడిగాడు వినయంగా. వెంకటగిరి జరీ చీరలు చూపించండి అంది రాజేశ్వరి. రాజయ్య ఒక కుర్రాణ్ణి చీరలు తీసుకురమ్మని చెప్పి మరో కుర్రాడితో రెండు కూల్ డ్రింక్స్ తెమ్మన్నట్లు సంజ్ఞ చేశాడు. ఆ షాపుకి వెళ్ళినప్పుడల్లా అది అలవాటే కావడం వల్ల శ్రీధర్కి రాజేశ్వరికి కూడా ఆ సంజ్ఞ అర్థమైపోయింది. అబ్బబ్బే, ఇప్పుడేం వద్దండి, మరోసారి వచ్చినప్పుడు తీసుకుంటాం, ఇద్దరూ ఒక్కసారే అభ్యంతరం తెలిపారు.
కాస్త కూల్ డ్రింక్ అభ్యంతరం ఏంటండి, బయట ఎండ చూడండి ఎలా ఉందో అని వాళ్ళకి చెబుతూ నువ్వెళ్ళు అన్నట్లు కుర్రాడి వంక చూశాడు. ఐదు దాటిపోయింది, ఇంకా ఎండేమిటి, ఆయన ఇప్పుడే తీసుకొచ్చాం, ఇంకా మరేమీ వద్దు అని అతనికి చెప్పి ఆ కుర్రవాణ్ణి వెళ్ళనివ్వకుండా వారించాడు శ్రీధర్. వాళ్ల మాటల సందడి, ప్రొపరేటర్ గారు స్వయంగా వారికి మర్యాద జరపడం అంతా వింటూ కొంతమంది కస్టమర్స్ కుతూహలంగా ఇటు తిరిగి చూశారు. అలా చూసిన వారిలో గిరిధర్ కూడా ఉన్నాడు. శ్రీధర్ని రాజేశ్వర్ని చూడగానే అతని మనసు ఉలిక్కిపడింది. తప్పు పని చేసినట్లు అదొకలాంటి బిడియంతో ముడుచుకుపోయింది. వారి కంటపడకుండా అక్కడి నుండి బయటికి జారుకుందామనుకున్నాడు. ఒక్క నిమిషంలో అతను షాపులోంచి బయటపడేవాడే. కానీ చీరల అందాన్ని నాణ్యాన్ని చూస్తూ ఏదేదో లెక్చరిస్తున్న దమయంతమ్మ ఏదో గుర్తొచ్చినట్లే మనవడి సలహా కోసం వెనక్కి తిరగడం, అతను అన్యమనస్కంగా ఎటో చూస్తున్నట్లనిపించి తను అటు చూడ్డం, అక్కడ తల వంచుకుని బట్టలు ఎంచుకుంటున్న శ్రీధర్ రాజేశ్వరుని చూడడం అన్నీ క్షణాల్లో జరిగిపోయాయి. శ్రీధర్ని చూడగానే గిరిధర్కి ఎంత బిడియం సంకోచం అనిపించిందో దమయంతమ్మకి అంత సంతోషం అనిపించింది. మొహం నిండా నవ్వు పులుముకుని, అక్కడ కూర్చున్నోళ్ళు శ్రీధర్ గారు రాజేశ్వరి గారు కదూ అంది. ఆవిడ మాటలు వాటిలో తమ పేర్లు విని వాళ్ళు కూడా తలెత్తి అటు చూశారు. గిరిధర్కి మరి తప్పించుకునే మార్గం కనిపించలేదు. దగ్గరగా వెళ్ళి వినయంగా నమస్కరించి మౌనంగా ఉండిపోయాడు. ఏం మాట్లాడాలో తెలియని వాళ్ళ. ఒడిలో పెట్టుకున్న బట్టల దొంతంతా కిందకు తోసేసి అందర్నీ తప్పించుకుని దమయంతమ్మ కూడా పడుతూ లేస్తూ వీళ్ళ దగ్గరకొచ్చి, మీరు పెళ్లి బట్టలు కొనడానికి వచ్చారా ఏంటి అంది సంబరంగా. గిరిధర్ ఇరుకున పడ్డవాళ్ల మొహం పెట్టి, నీ సెలక్షన్ అయిపోతే బిల్లు రాయించేద్దాం పదా అన్నాడు. మనవడి మాటని చీమంతైనా లక్ష్యం చేయలేదావిడ. పైగా వాళ్ళ దగ్గర నుండి తను ఆశించిన సమాధానం రాబట్టుకోవడానికా అన్నట్లు మళ్ళీ అడిగింది రాజేశ్వర్ని. మీ జ్యోతికి పెళ్లి నిశ్చయమైందేమో, బట్టలు కొనడానికి వచ్చారేమో అనుకున్నాను అంటూ. ఏదో మామూలు బట్టలు కొనడానికే వచ్చాం అని క్లుప్తంగా ఆవిడికి సమాధానం చెప్పి, మరోసారి వస్తాం, ఈ రంగులన్నీ ఇదివరకు ఉన్నవే అని రాజయ్యతో చెప్పి వెళ్ళడానికి లేచింది రాజేశ్వరి. ఆమెతో పాటు శ్రీధర్ కూడా లేచాడు. ఎప్పుడొచ్చినా నాలుగైదు వందల రూపాయలు విలువ చేసే బట్టలు కొనందే లేవని వాళ్ళు నయ్యా పైసా వస్తువైనా కొనకుండా వెళ్ళిపోవడం, పైగా వాళ్ల ముఖాలు ముడుచుకుపోయి ఉండడం గమనించాడు రాజయ్య. కాసేపటి క్రితం దాకా అంత సరదాగా మాట్లాడిన దంపతులు హఠాత్తుగా ఇలా అయిపోవడానికి కారణం ఆ మాయదారి ముసలమ్మేనేమో అని కూడా అనిపించింది అతనికి. అక్కడున్న అందరి ముఖాల వంక తెల్లబోయి చూస్తూనే, ఈ రంగులు నచ్చకపోతే వేరేవి చూపిస్తాం, అంతేకాని మీరు వచ్చి ఏమీ కొనకుండా వెళ్ళిపోతానంటే ఎలా అని రాజేశ్వరికి చెప్పి, మరిన్ని రకాలు తీసుకురారా అని కుర్రాణ్ణి ఓ కేకేశాడు. మళ్ళీ వస్తానులేండి, ఇప్పుడేం వద్దు అని శ్రీధర్ ఓ కడుగు ముందుకు వేశాడు. అతని వెంటే నడుస్తూ, నువ్వెళ్ళి అదేమో చూడు అని అమ్మమ్మని ఆదేశించాడు గిరిధర్.
ఆవిడ అదేం వినిపించుకునే స్థితిలో లేదు. ఉత్సాహంగా రాజేశ్వరితో చెప్పడానికి ఉపక్రమించింది. మా మనవడి పెళ్లి నిశ్చయమైంది. ఎల్లుండి ప్రదానం జరిపించి నిశ్చయతాంబూలాలు పుచ్చుకుంటున్నాం. ఆ అమ్మాయికి పట్టుచీర కొందామని వచ్చాం. అలాగా, చాలా సంతోషం అని ఇంక వెళతానండి, బయట వారు కనిపెట్టుకునున్నారు, పైగా ఇంకొకరి దగ్గరికి వెళ్ళాలి కూడాను అంటూనే రాజేశ్వరి ముందుకు నడిచింది. దూరం నుండే దమయంతమ్మగారి మాటలు విన్న శ్రీధర్ అభినందనపూర్వకంగా గిరిధర్ భుజం తడుతూ ఆల్ the best అన్నాడు. గిరిధర్ ఒక క్షణం తప్పు చేసిన వాళ్ళ తల వంచుకున్నాడు. ఇంకేమీ చెప్పకపోతే అంతటి మనిషిని అమర్యాద చేసినట్లవుతుందని. మా మావయ్య కూతురే, మావయ్య అంటే మా అమ్మకి సవితన్నగారు, అమ్మమ్మ ఒకటే బలవంతం అన్నాడు నసిగేస్తున్నట్లు. మనవరాలంటే ఆవిడికి ఆ మాత్రం అభిమానం ఉండడం సహజమేగా అన్నాడు శ్రీధర్. జ్యోతి విజయవాడలో ఉందట కదూ? ఇంతసేపు ఆ అమ్మాయి విషయం అడగడమా మానడమా అని మదనపడి చివరికి అడగకుండా ఉండలేకపోయాడు. ఎవరు చెప్పారు? తెల్లబోయాడు శ్రీధర్. ఉదయ్ చెప్పింది. ఇంక నువ్వు పాత సంగతులన్నీ మర్చిపో. లక్షణంగా వివాహం చేసుకుని సంతోషంగా సంసార బాధ్యత స్వీకరించు. మరోసారి అభిమానంగా అతని భుజం తట్టి కారు దగ్గరికి నడిచాడు శ్రీధర్. రాజేశ్వరికి కూడా వినయంగా నమస్కారం చేసి మళ్లీ షాపులోకి వెళ్ళాడు గిరిధర్. అతని ముఖం చూస్తుంటే ఎవరి బలవంతం వల్లనో ఈ పెళ్లికి ఒప్పుకున్నట్లుగా ఉంది కదూ అంది రాజేశ్వరి భర్త పక్కన కూర్చుంటూ. శ్రీధర్ మౌనంగా కారు స్టార్ట్ చేశాడు. ఇంకా మన అమ్మాయికి పెళ్లి కాదేమో అంతవరకు గిరిధర్ మీద ఆశ పెట్టుకున్న రాజేశ్వరి బాధగా అంది. మన చేతిలో ఏం లేదు అన్నాడు శ్రీధర్. రత్నంలాంటి కుర్రాడు మనకి దక్కకుండా పోయాడని నా బాధ. ఇందులో అతని తప్పేం లేదు. శ్రీధర్ గొంతుక బాధగా పలికింది. అదే నా బాధ. చేజేతులా మనమే వదులుకున్నామేమోనని. అతను వచ్చి అడిగినప్పుడు రిజిస్టర్ మ్యారేజ్ చేసుంటే అని రాజేశ్వర్ అంటుంటే, చాలా పొరపాటు పడుతున్నావు రాజు. మనవడి పెళ్ళి అని ఆ ముసలావిడ ఎంత సంతోషంగా చెప్పిందో విన్నావుగా. ఇదే మనమ్మాయి అయితే ఆవిడికి సంతోషంలో వెయ్యో వంతైనా ఉండదు సరికదా. పీకల దాకా కోపం ఉంటుంది జ్యోతి మీద, గిరిధర్ మీద. కొన్ని సంవత్సరాలకి ఆవిడ మనసు మారితే మారచ్చు, అది వేరే సంగతి. కానీ ఈలోగా ఆవిడ ఏ కాశీకో వెళ్ళిపోవడమో లేకపోతే ఎక్కడే ఉండి వాళ్ళని మాటలంటుండమో, ఈ రెండింట్లో ఏది జరిగినా ఆ ముగ్గురికి శాంతి ఉండదు. జ్యోతిది అంత సున్నితమైన మనసు నీకు తెలుసు. దాని మనసు విరిగిపోయి ఇంకా చిక్కు పరిస్థితులు ఏర్పడితే మనం ఎవరం కూడా తట్టుకోలేం. చూద్దాం, ఎప్పటికైనా జ్యోతి మనసు మారుతుందేమో, మరో మంచి సంబంధం దొరికి దాని పెళ్ళవుతుందేమో అన్నాడతను. ఇవాళ కుసుమని సినిమాకి తీసుకెళ్ళరా అంది దమయంతమ్మ మధ్యాహ్నం నిద్రలేచి మొహం కడుక్కోవడానికి పెరట్లోకి వెళుతున్న మనవడితో. ఇవాళ తొందర ఏమిటి, వెళతాం ఎప్పుడైనా. నేను చెబితే ఏదైనా సరే వెంటనే కాదండం నీకు ఇదో సరదా. ఆదివారం వచ్చేసరికి హోరున వాన కురుస్తున్నా పిడుగులు పడుతున్నా సినిమా ప్రయాణం మాత్రం మానుకునేవాడివి కాదు. ఇవాళ నేను చెప్పానని కాదంటున్నావు విసుక్కుందావిడ. ఇవాళ నేను వెళ్ళం లేదని ఎవరన్నారు అల్లరిగా అన్నాడతను. చాలే నేర్చుకున్నాం.
నువ్వు తీసుకెళ్లేదేమిటి? కుసుమని ఐదయ్యేసరికి ముస్తాబై ఉండమంటాను. నీకన్నా ముందే నీ స్కూటర్కి కూర్చుంటుంది. ఆవిడ మాటలు వింటూ నవ్వుకుంటూ బాత్రూంలోకి వెళ్లి మొహం కడుక్కునొచ్చాడు. ఆవాళ్లే నిశ్చయతాంబూలాలు పుచ్చుకున్నారు. పురోహితుడు రావడం, పెద్ద తతంగం జరగడం ఏమీ లేకపోయినా పిండి వంటలతో భోజనం ఏర్పాటు చేసి తనని కుసుమని కొత్త బట్టలు కట్టుకోమంది అమ్మమ్మ. ఆవిడ చెయ్యి ఇంకా బాగా స్వాధీనం కావడం లేదు. వంట అది సావిత్రమ్మగారే చేసింది. అసలు ప్రధానమంటూ ఏదేదో చెయ్యాలని వాళ్ళంతా ఉబలాట పడినా ఈ రోజుల్లో పెళ్ళిళ్ళకే ఖర్చు తగ్గించుకుని క్లుప్తంగా చెయ్యాలనుకుంటుంటే పెళ్లి నిశ్చయం చేసుకోవడానికి ఇంత ఆర్భాటం, అనవసరపు ఖర్చు ఏమిటి? అందులో పరాయి వాళ్ళెవరూ లేరుగా, మనలో మనకి తాంబూలాలు మాత్రం ఎందుకు అని విసుక్కున్నాడతను. మనవణ్ణి మరీ బలవంతం చేయడం ఇష్టం లేక అతనన్నట్లుగానే జరిపించింది ఆవిడ. గిరిధర్ తడిముఖం టవల్తో తుడుచుకుంటూ వచ్చి అమ్మమ్మ పక్కనే కూర్చుంటూ, చేయి నొప్పి పూర్తిగా తగ్గినట్లేనా అన్నాడు. తగ్గింది కానీ అప్పుడే ఆ మందు డబ్బా ముట్టుకోకు, ముందు కాఫీ తాగు అందావిడ అతని ఇంగితం గ్రహించి. ఇంతలో కుసుమ కాఫీ గ్లాస్ తీసుకొచ్చి అతనికి అందించిపోయింది. విన్నావుగా, అమ్మమ్మ ఆర్డర్ వేసేసింది నిన్ను సినిమాకి తీసుకువెళ్ళమని. నేను ముందుగా వెళ్ళి టికెట్లు బుక్ చేసుకుని వస్తాను, ఆరు గంటలకల్లా రెడీగా ఉండు అన్నాడు గ్లాస్ అందుకుంటూ. అలాగే అన్నట్లు తలాడించి లోపలికి వెళ్ళిపోయింది కుసుమ. అతను కాఫీ తాగి అమ్మమ్మ చేతికి మందు రాయడానికి ఉపక్రమించాడు. మొదట డాక్టర్ ప్లాస్టర్ వేసేటప్పుడు ఆరు వారాల ఆ కట్టాలా ఉంచమని, తర్వాత ఎక్స్రే తీసి అవసరమైతే మరో వారం ఉంచడమో లేకపోతే అది తీసేయడమో చేయొచ్చు అన్నాడు. ఎలాగో నెల రోజులు ఓపిక పట్టింది ఆవిడ. అక్కడి నుంచి ఏ రోజుకారోజే తీసి పారేస్తానని పేచి చిన్నపిల్లలాగా. పైగా ఇరుగు పొరుగు ఆవిడ్ని భయపెట్టేశారు కూడా. మా ఆడపడుచుకిలాగే కాలు విరిగింది, ప్లాస్టర్ వేసి ఆరు వారాలైనా ఎముక అతుక్కోలేదని ఇంకో రెండు వారాలు అలాగే ఉంచారు. తర్వాత ఎముకైతే అతుక్కుంది గాని కండరాలు బిగుసుకుపోయి ఆవిడ నడవలేకపోయింది. అబ్బో, తర్వాత ఒక ఏడాది పాటు ఈ మందులు ఆ తైలాలు అన్నీ మాలిష్ చేయించాక అప్పుడు స్వాధీనమైంది కాలు. ఈ డాక్టర్లు చెప్పినట్లుగా అన్నీ తూచా తప్పకుండా పాటిస్తామంటే కుదరదు, మన వీలు మనము చూసుకోవాలి అంది పొరుగింటి ఇందిరమ్మ. ఇంకా రకరకాలుగా చెప్పారు ఇరుగు పొరుగు వాళ్ళు. ఇక దాంతో అసలే చేదస్తురాలైన దమయంతమ్మకి ఇంకా భయం పట్టుకుంది. డాక్టరు ఉంచమన్న రోజులు కట్టుంచితే చెయ్యి వంకరగా రావడమో లేకపోతే కదలకుండా బిగుసుకుపోవడమో అయిపోతుందని భయం పట్టుకుంది. రోజూ ఆవిడ మనవణ్ణి వేధించడము, చివరికి ఆవిడ బాధ పడలేకనే డాక్టర్ కూడా కట్టు తీసేయమనడము జరిగిపోయింది. కానీ ఎముక మాత్రం సరిగ్గా అతుక్కోలేదు. చివరికి ఎవరో చెప్పిన తైలాలు మలాములు రాసి నెమ్మదిగా మాలిష్ చేస్తున్నాడు. క్రమంగా చెయ్యి స్వాధీనంలోకి వస్తోంది. మనవడి పెళ్లి పనులు స్వయంగా చెయ్యాలని తను ఆదుర్దా పడుతున్న కొద్దీ అది అతుక్కోవడం ఆలస్యమవుతోందని ఆవిడ బాధ.
సాయంకాలం ముందుగా వెళ్లి టిక్కెట్లు రిజర్వ్ చేసుకురావడం వల్ల గిరిధర్, కుసుమ కాస్త ఆలస్యంగా బయలుదేరారు. వీళ్లు వెళ్లేసరికే న్యూస్ రీల్ అవుతోంది. ఆ చీకట్లో తడుముకుంటూ తమ సీట్ల నెంబర్ల కోసం వెతుక్కుంటూ ముందుకు నడుస్తున్న గిరిధర్ ఒక కుర్చీలో కూర్చున్న పెద్ద మనిషి కాలు తొక్కి సారీ చెప్పాడు. అతను ఏదో అనబోతూ గిరిధర్ వంక చూసి గుర్తుపట్టి, ఇంకెవరి కాళ్ళు తొక్కకుండా వెళ్ళి కూర్చోనాయనా అన్నాడు హాస్యంగా. ఓ చందు అని స్నేహితుణ్ణి పలకరించి రెండు కుర్చీల తర్వాత తన సీట్లో కూర్చున్నాడు. అతని వెనకే కుసుమ వెళ్లి పక్కన కూర్చుంది. ఇంటర్వెల్లో కుసుమని చంద్రశేఖర్కి పరిచయం చేశాడు. తర్వాత స్నేహితులిద్దరూ అలా బయటికి వెళ్లి కాసేపు వరండాలో నిలబడ్డారు కబుర్లు చెప్పుకుంటూ. చందు, నీతో నేనొక విషయం మాట్లాడాలి అన్నాడు గిరిధర్. నువ్వు మాట్లాడడం అలా ఉంచు, నేను ఎమర్జెంటుగా నీతో కొన్ని విషయాలు చెప్పాలి. రేపు సాయంకాలం తప్పకుండా కలుసుకుందాం, ఎక్కడ బాగుంటుందంటావు అన్నాడు చందు. హోటల్లో కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం. హోటల్ కాదు గాని పార్కుకి రా అన్నాడు చందు. ఏ పార్కు? ట్యాంక్ బండ్ దగ్గరికి రా. వేసవకాలం కావడం వల్ల అక్కడ బెంచీలేవి ఖాళీగా ఉండడం లేదనుకుంటాను. లేకపోతే అక్కడ పార్కులో పచ్చికలో అయినా కూర్చోవచ్చు. మనలో ఎవరు ముందొచ్చినా అక్కడ చిల్డ్రన్ లైబ్రరీ దగ్గర వెయిట్ చేద్దాం అన్నాడు చంద్రశేఖర్. తర్వాత ఇద్దరూ లోపలికి వెళ్ళి కూర్చున్నారు. మళ్ళీ సినిమా మొదలైన చందుకి చూడబుద్ధి కాలేదు. ఏవేవో ఆలోచనలు మనసు నిండా ముసురుకుంటున్నాయి. గిరిధర్ పరిస్థితి అలాగే ఉంది. ఎదురుగా నడుస్తున్న సినిమా మీద కంటే అతని దృష్టంతా రేపు చందు చెప్పబోయే విషయం ఏమై ఉంటుందా అని ఊహించుకోవడం మీదే లగ్నమైంది. చివరికి రేపు తను చెప్పదలుచుకుంది అతను చెప్పబోయేది ఒకటే అయి ఉంటుందని నిశ్చయానికి వచ్చేశాడు. అతని ముఖం మీద ఒక చిలిపి నవ్వు సంతృప్తిగా మెరిసింది. మా చెల్లెలు ఉదయని నువ్వు పెళ్లి చేసుకోవాలి అని తానింకా అడుగుదామనుకున్నాడు. కానీ వీడి ధోరణి చూస్తుంటే ఈ కొద్ది రోజుల పరిచయంలోనే వాళ్ళిద్దరూ మంచి స్నేహితులైపోయారనిపిస్తోంది. ఇద్దరూ మంచివాళ్లు, చక్కని వాళ్ళు, వయసులో ఉన్నవాళ్లు, ఒక దగ్గర పనిచేస్తున్నవాళ్లు సన్నిహితంగా వచ్చారంటే ఆశ్చర్యం లేదు. బహుశా ఈ విషయం తన ద్వారా ఉదయవాళ్ల అమ్మగారికి చెప్పించాలనేమో. పరాయివాడు తనకేంత సంతోషంగా ఉందే, కన్నతల్లి ఆవిడెంత సంతోషిస్తుందో ఇది విని. సంబంధం నిశ్చయం కాగానే ముందు ఉదయ వాళ్ళ స్నేహితురాలు కాని స్నేహితురాలు సుధకి సుగుణమ్మగారికి చెప్పమనాలి. మీ పప్పులు ఆ దేవుడి ముందు ఉడకలేదు. మీరు కోరినట్లే రెండో పెళ్లివాడు అందవిహీనుడు పేదవాడు కాకుండా రాజకుమారుల్లాంటి మొగుడు దొరికాడు నాకు. ఒక్కసారి మా చందుని వాళ్ళకి చూపించమనాలి అనుకున్నాడు. అంతలోనే తన అల్లరి ఆలోచనకి తనకే నవ్వొచ్చింది. తెర మీద సన్నివేశం మీద ఏదో కామెంట్ చేస్తూ కుసుమ మాట్లాడించేసరికి గిరిధర్ ఆలోచనలు తెగిపోయాయి.